మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మన అంశము రూతు. రూతు యొక్క జీవితాన్ని చూసి క్రైస్తవ స్త్రీలమైన మనము ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఈరోజు మనము రూతు గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాము. రూతు పరిస్థితుల వైపు కాక ప్రభువైన యేసు వైపు చూచింది. నయోమిని బట్టి నొచ్చుకొనక ఆమెను ఎల్లప్పుడూ హత్తుకుంది. నీరసించక నిశ్చయముతో నిర్ణయాలు తీసుకుంది. శరీర బంధమునకు కాక ఆత్మీయ బంధమునకు విలువనిచ్చింది. సొంత వారిని వదిలి సొంత రక్షకుని జనుల యొద్దకు చేరుకుంది. సమస్తము కోల్పోయినా సమస్తమును సమకూడి జరిగించే దేవుణ్ణి నమ్మింది. నిలువ నీడలేకున్నా నిలకడగా నిలబడింది. భర్త చనిపోయినా అత్త యొక్క బాధ్యతను తీసుకుంది. కష్టాలు ఎన్ని ఉన్నా కష్టపడి పనిచేసింది. విధేయత ద్వారా తన విశ్వాసమును రూఢిపరుచుకుంది. అబ్రహాములాగా దేవుని చేత పిలువబడకున్నా తానే తన వారిని విడిచి వచ్చింది. అన్యురాలైన ఆత్మ విషయంలో ప్రభువు చేసిన ప్రసంగాల స్వభావము కలిగి జీవించింది. మనసు గాయపడిన మాదిరిగా జీవించింది. యవ్వనస్తురాలిగా ఉన్నప్పటికీ యోగ్యురాలని ప్రజల చేత ప్రశంసలు పొందుకుంది. సానుకూల పరిస్థితులు లేకున్నా సాక్ష్యమును కాపాడుకుంది. ప్రేమ అనే విత్తనమును నయోమి పట్ల విత్తి బోయాజు ద్వారా ప్రేమ అనే పంటను కోసింది. విగ్రహాలను విడిచి విశ్వాసము ద్వారా పరిస్థితులపై విజయం సాధించింది. ప్రజలచే విమర్శింపబడిన యేసు వంశావళిలో చోటు దక్కించుకుంది. వివాహ వ్యవస్థకు విలువలను తెచ్చిన గొప్ప స్త్రీ. ఘనమైన విశ్వాసము చూపి ఘనమైన స్త్రీగా నిలిచింది రూతు. రూతు జీవితంలో చూసినట్లయితే మనకు ఆమెను దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, ఆమె దేవునిలో ఎంతగా లోబడి జీవించింది మనకు అర్థమవుతుంది. మనము కూడా రూతు వలె జీవిద్దాము. రూతు వంటి సాక్ష్యాన్ని కలిగి ఉందాము. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.